ముందుగా నా పేరు హరీష్ శాస్త్రి, నేను సిద్దిపేట జిల్లా నుంచి. ముందుగా శోధయాత్రలో పాల్గొన్నాను. ఇది నా నాలుగవ శోధయాత్ర. శోధయాత్ర అంటే శోధన అంటే వెతకడం, జ్ఞానంని వెతుకుతూ గ్రామాల్లో ఒక మూడు నెలలకు ఒకసారి గ్రామాల్లో తిరగడం, తిరిగి విలేజెస్తోని, ప్రకృతితోని, కోయాత్రిస్తోని అండ్ మన అంతరాత్మతోని, ఈ నలుగురు గురువులతోని మనం విషయాలు నేర్చుకోవడం, నేర్చుకున్న విషయాల్ని డాక్యుమెంటేషన్ చేయడం, డాక్యుమెంటేషన్ చేసిన విషయాలని పబ్లిష్ చేయడం. ఇది ఒక పల్లె సృజన సంస్థ చేసే ప్రాథమికమైన పని. చాలా అద్భుతాలు జరుగుతుంటాయి. కొత్త కొత్త వ్యక్తులు కలిసి కలవడము, వాళ్ళ నుంచి విషయాలు తెలుసుకోవడము, మన విషయాలు వాళ్ళకి చెప్పడము, ఇటువంటి అద్భుతాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. నేటి కాలంలో ఒకే ఇంట్లోనో ఆఫీస్లోనో ఇలా ఉండిపోయేటువంటి ఈ కాలంలో అవసరమైన యాత్ర ఇది శోధయాత్ర నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందరితో ప్రకృతి ప్రకృతితో ప్రజలతో మమేకమైపోయే అవకాశాన్ని ఏకకాలంలో అందించగలదు మనకి శోధయాత్ర. చాలా విలువల్ని నేర్చుకుంటాము, విజ్ఞానాన్ని నేర్చుకుంటాము. ఈ యాత్ర కేవలము వినోదం కోసం కాదు, విజ్ఞానాన్ని ఇస్తుంది, వినోదాన్ని ఇస్తుంది, ఆనందాన్ని, సంతృప్తిని, ఆధ్యాత్మికతని, అన్నిటిని ఒకటేంది అన్నిటిని ఇవ్వగలుగుతుంది ఈ యాత్ర. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే అది మీకే అర్థమవుతుంది. ఈ యాత్ర గురించి చెప్పాలంటే ఎన్నో చెప్పొచ్చు, కానీ ఒక చిన్న నా మనసుకు తట్టిన ఒక అంశాన్ని ఇక్కడ మీతో పంచుకొని నేను ముగిస్తాను ఈ యాత్ర గురించి. శోధనకై యాత్ర. యాత్రలో నన్ను కదిలించిన అంశాలు: కులమతాలకు అతీతమైన యాత్ర. ఈ యాత్ర వర్ణ వర్గాల వాసన లేని యాత్ర, ధనిక పేద భేదము లేని యాత్ర, పరిష్కారం కొరకు సమస్యల వైపు యాత్ర, అపరిచితుల పరిచయార్థం యాత్ర, ఆత్మశుద్ధి గావించుటకు యాత్ర, ప్రకృతి మాతను పలకరించుటకు యాత్ర, పల్లె తల్లి పాద ధూళిని స్పర్శించుటకు యాత్ర ఈ శోధాయాత్ర. అంటే ఇవన్నీ అంశాలు కూడా దీంట్లో ఉన్నాయి. చాలా అద్భుతమైన, దీంట్లో చెప్పిన ప్రతి ఒక్క అంశం ఉంది, ఇంట్లో కంటే ఎక్కువనే ఉంది దీంట్లో. సో ఇటువంటి యాత్రలు మన సమాజానికి మనకు ఎంతో అవసరం. అండ్ ఇలాంటి యాత్రల్లో మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ మిత్రులు అందరూ కూడా పాల్గొని అందరూ ఒకరికొకరు నాలెడ్జ్ షేర్ చేసుకొని ఎంజాయ్ చేసి ఆనందాన్ని అన్నిటినీ పంచుకోవాలని ఆశిస్తున్నాను. Thank you.
To stay informed about the startup ecosystem, subscribe to My Startup T V.